ఓరి అన్నలారా, ఓరి తమ్ములారా, మన రాజు రాజ్యం ఏలతలేడు, దేశం ఏలతలేడు. ఆగో ఓ బందుకేమో తన్నుకుంటున్నారు, ఓ బందుకేమో గుద్దుకుంటున్నారు. ఆగో కుర్రలేసుకుంటే కోతల పాలవుతున్నది, మక్క వేసుకుంటే నక్కల పాలవుతున్నది, పల్లి వేసుకుంటే పందల పాలవుతున్నది. మనం రాంతరం కలిసి రాజు దగ్గర పోయి రాజ్యం ఏలువన్నాము, దేశం ఏలువన్నాము అని ఊరు ఊరందరూ కలిసి రాజుగారి మాలికత్తున్నారే నా తల్లులారా.
అన్నలాల తమ్ములాల, మనం ఇప్పుడే అటువంటి రాజుపేటకి పోయి రాజుకు దండం పెడదాము. ఆగో రాజ్యం దేశం ఎవరు వెళ్తలేరు. అటువంటి అందరం ఆకం బయలుపోదాం. ఊరు అంతా కదిలి రాజుగారి వేడికి ఎట్లా వస్తున్నారే నా తల్లులారా, ఎట్లా వస్తున్నారు? అయ్య రమ రామ రమ రామ రమ రామ, రాజ్యవతి వందనమే రమ రామ.
రమ రామ రమ రామ రాజోతి వందలమే రమ రామ.
అయ్యో రమ రామ రమ రామ రమ రామ, రాజ్యవతి వందనమే రమ రామ.
మురుస్తాను
వాళ్ళు వాడవాడలు వెళ్ళినారు రమ రామ, వారి మేటలు వెళ్ళినారు రమ రామ.
రామ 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 రాజోతి మండలమే రమ రామ.
ఇక్కడికి దగ్గర రమ రామ, ఏడవత్త ఉన్నదే రమ రామ.
ఈ ఎక్కడికి దగ్గర రమ రామ, ఏడవత్త ఉండరా రమ రామ.
అది నడుల్లో ఉన్నది రమ రామ, రాజుల్ల కచ్చీరు రమ రామ.
ఈ నడుల్లో ఉన్నది రమ రామ, రాజుల కచ్చిర రమ రామ.
వాళ్ళు కచ్చిన బేటికి రా వచ్చేను.
కచ్చిరి బయటికి రాజేరణ వచ్చేనా,
ఇక వలవల తిరిగేనా వందనం చేసేనా,
వలపల తిరిగేనా వందనం చేసేనా,
ఇక దాపల తిరిగేనా దండం పెట్టేనా.
దండలు పెట్టేనా
దాపల తిరిగేనా దండలు పెట్టేనా.
నా అయ్యరావు పెద్దలాలా ఓ నాయనా,
అయ్యరావు పెద్దలారా ఓ నాయనా,
ఆ అయ్యరావు పెద్దలాలా ఓ నాయనో,
అయ్యరావు పెద్దలారా ఓ నాయనా,
మేము కొర్రలంతా వేసుకుంటే ఓ నాయనా,
మేము కుర్రలంటే ఏదుకుంటే ఓ నాయనా,
అవి కోతుల పాలు వాయే ఓ నాయనో,
అయ్యా కొత్తుల పాలువాయే ఓ నాయనా,
మేము మక్క చేనులు వేసుకుంటే ఓ నాయనా,
మేము మక్కజొన్న ఏదుకుంటే ఓ నాయనా,
అవి నక్కల పాలు వాయే ఓ నాయనా.
నక్కాల పాలువాయే ఓ నాయనా.
అయ్యా రాజవర్య, రాజ్యం వెళ్తలేవు, దేశం వెళ్తలేవు. ఆగో అన్నదమ్ముల పంచాది అన్నే ఉన్నది, అలిమాల పంచాది అన్నే ఉన్నది, ఒడ్లకాడి పంచాది అన్నే ఉన్నది. కొర్రలేసుకుంటే కోతుల పాలు, మక్కలు వేసుకుంటే నక్కల పాలు అవుతున్నది. అయ్యా నువ్వు రాజ్యములు ఏలవాలేవో నాయనా,
రాజవల్ల ఏలవాలే ఓ నాయనా,
దేశం వల్ల ఏలవాలేవో నాయనా.
దేశవల్ల ఏలవాలే ఓ నాయనా.
నువ్వు లేదు కాదు అన్నట్టయితే మేము అందరం అటువంటి రాజ్యం దేశం విడిచిపెట్టి పరాయి రాజ్యం వెళ్ళిపోతావయ్యా ఓ రాజవర్యో.
కొడుకులారా బాధపడుతున్నారా?
అవును తండ్రి.
అయితే నేను రాజ్యం ఏలపోతే దేశం ఏలపోతే అయితే పరాయి రాజ్యం వలస వెళ్ళిపోతారా?
వలస వెళ్ళిపోతుంది. అవును.
కొడుకులాలా మీరు వేనక ఈ రాజ్యం నాకెందుకురా, ఈ మీరు వేనక ఈ దేశం నాకెందుకు నా కొడుకులాలా? నా పిల్లల పట్టుకొని నేను మేడల్లో చదువుకుంటున్నా పెంచుకుంటున్నా. నేను రాజ్యం ఏలటోని కాదు, దేశం ఏలటోని కాదు. మీదన్నా ఎవరన్నా చదువుకున్నోళ్ళో తెలివి కళ్ళల్లో బుద్ధివంతులో జ్ఞానవంతులో ఎవరన్నా ఉంటే మీదన్నా మీరే రాజ్యం ఏలుకోండిరా వరి కొడుకులాలా.
అయ్యా మా దాంట్లో ఎవ్వరు బుద్ధిమంతులు జ్ఞానమంతులు ఎవ్వరు లేరు, ఎవరు రాజ్యం వేయలేరు.
అవునయ్యా, వాని కొడుకు వెళ్తే నేను ఊకుంటానా, నా కొడుకు వెళ్తే వీడు ఊకుంటాడా? మీరు రాజులే ఏనన్నయ్యా ఈ రాజ్యం దేశం.
అరే నువ్వు గిట్ల అంటాను, వాడేమంటాడా?
అరే ఎవరు
ఏ నా కొడుకు వెళ్తాడు.
అంత తెలివి కల్లలో ఎవరు లేవాట, అందరూ
ఎవరన్నా
వాడు ఎవరంటే వాడు, మాకు ఎందుకయ్యా ఈ
కల్లారు.
వాడు మొత్తమే కొట్టేసిండు.
పంచాయతీ?
కొడుకులాలా బాధపడకుండ్రి కొడుకులాలా, ఎప్పటోలే రాజ్యమేనదని అన్నాడు. ఓ రాజా చంద్రసేన మహారాజా, మా పంట పొలాలన్నీ కోటి వేల జీవరాశులు నాశనం చేసిపోతున్నాయి. చిన్నతనం లోపల మీరు చిన్నగున్నప్పుడు మీ కన్న తండ్రి ఆగో చెడ్డగట్టి శల్యాట మార్గం చేసి ఏనాడు చూసిన వాళ్ళు ఏడు ఏనాడు పక్షులు కొట్టేది మీ తండ్రి. మన పంట పొలాలు ఏనాడు మంచిగా ఉండాలంటే ఆగో జెండగట్టు శల్యాట మార్గం చేయమంటున్నారు. రామ రామ. సరే మంచిది కొడుకులాలని ఆనాడు చూసినవా జెండగట్టు శల్యాట మార్గానికి బయలుపోతున్నాను చంద్రసేన మహారాజు. ఆగో బాణాలు పట్టుకొని గుర్రం మీద కూర్చొని రాజు ఎక్కేది మనగాడు గుర్రం మదిరి చోరు గుర్రం నిలివీదు. నిప్పులాది చేదు వక్కి కొల్లు పావులాది బయలము గుర్రాన్ని నల్ల ముందు గుగ్గిళ్ళు కుటుంబం వచ్చిండు. ఆగో చంద్రసేన మహారాజు ఆగో జెండగట్టు శల్యాట మార్గం బయలుపోతున్నాడే. ఓ రామ రామ, ఎట్లా బయలుపోతున్నాడు. రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో ఆ రామ ఓ రామ అయోధ్య రామ రామ రమణ ఉయ్యాలలో. ఏ రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో దండివాడు వరాజు బయలునాడే రామ రమణ ఉయ్యాలలో. ఏ రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో గుప్పిచ్చిగా రాజు గుర్రం ఎక్కేన రామ రమణ ఉయ్యాలలో.
ఏ రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో వాడాలు మేడాలు ఎల్ల వచ్చేన రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో వాడాలు మేడాలు ఎలా వచ్చేనా రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో భార్య మేడాలు దాట వచ్చేన రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో వాడాలు మేడాలు ఎలా వచ్చేనా రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో కుదిరించి కట్టిన కుమ్మరి వాడలెల్ల రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో కుదిరించి కట్టిన కుమరవనాలే రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో సర్వస కట్టిన సౌరవడలెల్లే రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో సర్వని కట్టిన కుమరవనాలే రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో ఎక్కడాని కొండాలు ఎక్కపోతాడు రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో ఎకరాల కొండాలు ఎక్కిపోతారు రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో దిగరాని కొండాలు దిగపోతాడు రామ రమణ ఉయ్యాలలో.
రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో దిగరాని కొండాలు దిగపోతారు రామ రమణ ఉయ్యాలలో.
చంద్రసేన మహారాజు నర్ర జంగలి కోరడు మారు పెద్దపురుడు మాట్లాడ జంగలి కోరు పెద్దపురుడు కొట్లాడ జంగలి. శివాల కడివి చీకటి కోనేరు మానవులు దానవులు కుదులు కుబేరుడు యమధర్మరాజు జంగలి లోపల ఏనాడు బయలుపోతున్నాడు. చంద్రసేన మహారాజు ఏనాడు చూసిన వాళ్ళు ఎల్ల కొడుతాడు, దుప్పులు కొడుతున్నాడు, ఈ కోటి వేల జీవరాశులు కొడుతున్నాడు. కన్న కొడుకు సుంకరి మల్లయ్యని ఏనాడు కన్న తాడు చూసిండో, నా కొడుక మల్లయ్య కోటి వేల జీవరాశులు కొట్టినవు కొడుక, నాకు మీద ఎండ కొడుతున్నది, కింద ధరణి కాలుతున్నది, దామరంటి ప్రాధాలు ధరణి మీద మోపత్తలవు నా కొడుక, పొక్కుల్ల పొక్కులు మారు పొక్కులు పడుతున్నాయిరా, నా ప్రాణం పోతుంది కావచ్చు కొడుక, నా జీవనం పోతుంది కావచ్చురా. ఆగో కొన్నన్ని నీళ్లు చెప్తే నాకు ఏడలేని దాహం పుడుతున్నది, ఎక్కడికన్నా వెళ్ళిపోయి కొంగ ఉన్న కాడ కోరిన ఉత్కం ఉంటదిరా, కప్ప ఉన్న కాడ కలిగిన ఉత్కం ఉంటది నా కొడుక, కొన్ని నీళ్లు తెస్తే నేను భూమి మీద బ్రతుకుదరా నా కొడుక మల్లన్నా పోయిరా కొడుక అని స్వయనాడు చూసిన సుంకరి మల్లయ్యకు మాట చెప్పిండు. చంద్రసేన మహారాజు మర్రి పుట్టినాడు, పుట్ట పుట్టింది, పుట్ట పుట్టినాడు మర్రి పుట్టింది, కారునల్ల పుట్ట కంచల్ల మర్రి, మర్రి కింద వండుకుంటున్నాడే చంద్రసేన రాజు.
ఓ నాయన అడవి లోపల అటువంటి మనలాల కొట్టిన దుప్పుల కొట్టిన.
అటువంటి అది ఒక్క శరీరాన్ని మార్గం చేసినవు. ఆగో అటువంటి మాధవ వెంట మలుక్కొట్టే దౌడగ వెంట దండియ కొట్టే ఉగాది వెంట ఉక్కు అని రాలే. ఎండకు అటువంటి కొట్టి కొట్టి అలసిపోయినవా తండ్రి, అటువంటి నీళ్ళు పట్టుకొస్తావా అని. మరి కొంగలున్న కాడ కోరిన ఉత్క ఉంటది, కప్పలున్న కాడ కలిగిన ఉత్క ఉంటదా అని. ఆగో ఇప్పుడే అటువంటి నేతాడు బెల్లలు పట్టుకొని నీళ్ళ కంట బయలుపోతున్నాడు సుంకరి మల్లయ్యా. అలల్లలల్లలల్ల అలల్లలల్లలల్ల ఆ కృష్ణ వాసుదేవో అలల్లలల్లలల్ల అలలలల్లలల్ల అలలలల్లలల్ల ఆ కృష్ణ వాసుదేవా అలలలల్లలల్ల. బయలెల్ల మల్లయ్య బయలెల్ల మల్లయ్య ఆ బయట పిట్టబోలే బయలెల్ల మల్లయ్య. నల్ల జంగలి కోరబడి మారు పెద్ద పుల్ల మాట్లాడుతున్నాయి, కోర పెద్ద పిల్లలు మాట్లాడుతున్నాయి, సింహలాది కడివి చీకటి కోనేరు. ఆగో కాకి కర్రు అని కరండ పడి పిట్టబురు అని పిరికి జంగల్లకెళ్ళి ఎప్పుడు మల్లయ్య పోతున్నాడు. జంగల్ దాటినాక అటువంటి యొక్క ఒక్క భోగంగిరి పట్నం వస్తున్నది. ఆగో భోగ వల్ల ఇండ్లున్నాయి, వాళ్ళ ఇండ్లల్లో పోయి అటువంటి శరమాళ్ళ నీళ్ళు చేరుకత్తరా అని. ఇక భోగ వల్ల వాడకాట రామ రామ రామ, అయ్యో మల్లయ్య వత్తడో రామ రామ రామ. ఇక శతారు చేసినాడు రామ రామ రామ, ఇక శతారు చేసినాడు రామ రామ రామ. చేతారు చేసి అటువంటి నీళ్ళు ఎప్పుడు అటువంటి నీళ్లు చేస్తున్నాడో అటువంటి భోగం కలవాతి. అగో చేతారేసి బావి మీద నీళ్ళు ఎప్పుడు చేస్తున్నదో భోగము అటువంటి రంగసాని బిడ్డ. ఆగో భోగం కళావతి కళ్ళ చూస్తున్నది నా తల్లులారో.
కంద కంద ఇటు చేసుకోరా.
మంత్రి వాళ్ళు ఏనాడైనా గాని బాయి వేడికచ్చి అటువంటి ఒక్క నీళ్ళు ఏదంగా భోగమా కలవాతి చూసింది. ఓ రామ రామ,
రామ
మరి ఎవరో వచ్చి బాయి కాడ నీళ్లు వేస్తున్నారు. మరి నేను ఒక్కదాన్ని ఓవల్లంటే నాకు భయం అవుతుందా అని నా కన్న తల్లి లేదా నా కన్న తల్లిని పిలుస్తానా అని కన్న తల్లిని పిలుస్తున్నదో. అమ్మా ఏం చేస్తున్నవే?
ఓ బిడ్డో,
ఏ శ్యామ కంద కంద ఇటు చేసుకుంటారా? జేగు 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 జేగు.
అమ్మా ఏం చేస్తున్నవే?
నేనేం చేస్తాను బిడ్డ, ఇప్పుడే తలవారు తాను చేసి పట్టుకొని పెట్టుకుంటాను.
ఏంటిది?
పెట్టుకునే ఏంటిదే?
నేను అద్దం పట్టుకొని పొట్టు పెట్టుకుంటాను.
అయితే మీ అవ్వ ఇప్పుడే తయారవుతుందట.
తయారైతుందా?
నీళ్ళు పోసుకుంటాను.
ఏడున్నదా? అది ఇంట్లున్నదా? ఇంట్లో ఎనుకున్నదా?
ఏం కదా,
ఎవరు?
మా అమ్మ.
నీళ్ళు పోసుకుంటాను అది మీ అవ్వ.
అమ్మా ఏం చేస్తున్నవే?
అయితే మీ అవ్వ ఇప్పుడే మేడల్లో ఉండి మీ అవ్వ స్నానం చేస్తుందవ్వ, బట్టలు ఎగిరి చేసి బాత్రూమ్ కూర్చుని పేపర్ చదువుతాను.
ఏడ దొరకలేదే
ఎక్కడ స్థలం దొరకలేదా అని దానికి
ఎవరు?
దానికే.
అయితే మీ అవ్వకైతే
బాత్రూంలో కూర్చుండి బట్టరాయి బాత్రూంలో కూర్చుని తానం చేస్తానంటే
ఎందుకొరకంటే మీ అవ్వ స్నానం చేస్తాను నీకు ఇచ్చేతనం అనిపిస్తాను.
కాదా అని మరి.
అయితే మీ మమ్మీ అయితే పొద్దున్న దాకా కరువు పని వచ్చింది. ఎందుకొరకంటే ఉడకపోతుందని బాత్రూమ్ కాడికి పోయింది. బాత్రూంలో నల్లబోతుంది అనుకున్నది, కానీ బట్టరాయికాయలు తీసేసినాక దానిలో పంపు బంద్ అయింది. పంపు బంద్ అయినాక అప్పుడే పొద్దుగాల పొద్దుగాల వాడు పేపర్ అవ్వ పేపర్ అని వచ్చింది. ఆటలకు మీ అవ్వ ఏం చేసింది, బాడక ఇటు పేపర్ ఆటలకు మీ అవ్వ వాళ్ళు కూర్చుని పేపర్ చదువుతాను.
ఎక్కడ స్థలం దొరకలేదా అని దానికి.
ఇప్పుడు నీళ్ళు ఇచ్చేటోళ్ళు లేరు.
నీళ్ళు ఇచ్చేటోళ్ళు లేరు.
మరి ఎట్లా మళ్ళా పంపచ్చినప్పుడే
ఎందుకొరకంటే నన్ను రమ్మంటాను కానీ నేను మొగ పుట్టుక పుట్టి నేను మీ అవ్వకు బట్టలు ఇస్తున్నావా నేను?
అయితే నన్ను పోయమంటావా మరి?
మరి నువ్వు పోతావా?
ఏంటి పిలుస్తా.
మీ అవ్వని విలువు.
అమ్మా
మీదికెళ్ళి పోయావు నువ్వు.
అది సప్పుడు చేస్తలేదు కదా.
ఏ మీ
అది ఏ అర్రలు ఉన్నదో.
అమ్మా
ఓ ఓ బిడ్డ,
ఏం చేస్తున్నవే?
అయ్యో నా పని పాడుగా, నా పని తీస్తాను బిడ్డ.
ఏం పని చేస్తున్నవే?
అగో అంబారు పొట్లం బుక్కి వస్తుంది.
అంబారేసుకుంటుందా మా అమ్మ?
కోకెట్ చేసుకొని వస్తుంది.
అంబారేసుకుంటానా అనమాట.
ఓ బిడ్డ, ఓ రెండు బుక్కలంతా సుట్టు తాగేస్తాను ఆగు బిడ్డ.
బంద్ అయిందా? వస్తుంది అది బంద్ అయిందా?
చుట్ట తాగుతావా?
చుట్ట తాగితే దానికి తుర్త అవుతుంది.
వస్తుంది.
అమ్మా
ఓ
ఏం చేస్తున్నావు? తానం కాలే, ఇంకా తయారు కాలేదా?
మొత్తం తిత్తా.
ఎందుకు బిడ్డ ఎలా ఏ బాగా ఎగిర పడతావు ఏందే?
గిరాకీ వచ్చిందే గిరాకీ.
గిరాక అవని పాంచను బిడ్డో, గిరాకి నీకా నాకే?
అగో ఎవరికే
రాజముండ నీకు వచ్చిందా నాకా?
3 గంటలు వస్తుంది.
నీకొచ్చిందో నాకొచ్చిందో చూసేద్దా.
వచ్చినాక వాడిని అడిగితే చెప్తాడు నీకా దానికా అని.
పోదా బిడ్డ, వచ్చిందా?
పోదన్నా వచ్చింది రాయే.
వస్తున్నా వస్తున్నా.
రండి రండి.
అమ్మా నిలో నిలో నీలంతు అప్పదాని సోకే, నిలో నిలో నీలంతు అప్పదాని సోకే, నిలో నిలో నీలంతు.
కథ మొత్తం వస్తుంది.
కేసే పెట్టిందే అబ్బా, కేసు పెట్టిందా అని పోలీస్ స్టేషన్ పోతే కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టిందే. అప్పదాని సోకే నిలో నిలో నీలంచు
నీలో నీలో నీలాసు.
బిడ్డ.
ఏం పూలే అవి? నీ
అయ్యో నేను పిచ్చి పూలు బిడ్డవి.
పిచ్చి పూలు పెట్టుకుంటారే.
ఏం చేయాలి? పాలసత్రం పూలు మనం.
ఏంది
ఏడ తెచ్చినవే?
అయ్యో మనం పొద్దుకంగా పోలే ఆ చెరువు
ఎటు ఏంటిది?
అదేం పువ్వే అదే?
కాడ ఏది ఓ గిలాస బిడ్డ, అది గిలాస.
ఎందుకైంది?
అయ్యో అడిలో పోతాను, అడిలో పోతాను మనం.
ఎవరైనా పోతే తాగుతుంది అలా.
ఇక దబ్బన ఏం లేకుండా ఎట్లా బిడ్డ? ఇగో ఇట్లా వచ్చినా ఇదే, రూపాయినా ఇదే, ఇదే కైనా ఇదే.
స్నానం చేసినది.
ఇది ఉంటే సరిపోతా బిడ్డ, సరిపో.
ఇది ఏం డ్రెస్ అంటారా నీది?
Night dress.
Night dress.
Night వేసుకుంటే కానీ మీ ఎవరు కూర్చుంటారు అయితే
అవునా అమ్మా?
అవ్వతోడు మీ అవ్వ చూస్తే జమ్మికుంట కాడ బ్రిడ్జ్ కింద రామాస్పాట్లు ముంగట సీతకమ్మరు చూసిన గొడ్డాన్ని చేస్తాడు పెన్నాం. సీతకమ్మరు ఉన్నట్టున్నది మీ అవ్వని చూస్తే.
రాజకొడక మీరు లేదు, నువ్వు ఎట్లా చేస్తావు రా? గుడ్డాన్ని చత్తరే కదా కట్టెలు కొట్టుకునేది.
బొగ్గులా నల్లబడ్డది.
లంజపాడుగా కయ్య పిట్టలో మారుతుంది రోజుకి.
కొట్టి కొట్టి ఎండకు మళ్ళా దగడు కూడా అలా పడ్డది.
అదో క్లిప్ పెట్టుకోపోయినవే,
అయ్యో పేయింది బిడ్డ, ఉండే బాగా.
పోయిందా? అది మరి ఎట్లా పెట్టుకుంటావు అది?
ఇప్పుడు ఈ దుసుకోని టైం లేదా అని. అయ్యో
మంచిదే అది.
ఓ లంజముండ పాడుగా ఉడకపోతున్నది ఇస్తాంది, చలి పెడతా పెడుతుందా?
ఇదేం విగ్గని ఇది?
మన తిరుపతి పోయినా బరాబరి పోస ఒకటి కొడుకు బిడ్డ అన్న చుట్టూరుగా కట్టినా.
ఆడింత ఈడింత కొరికిండు, కడలు తెరిచిపెట్టిండు.
అయ్యా గూడు గూడు
ఇగో సందువేందిరా.
అమ్మా గక్కడెవలో బాయి కాడ నీళ్ళు చేస్తున్నారు, చూస్తున్నావా? నేను
ఎవరాలు వాడి తండ్రి వాడు అయ్యక నా ఏరి ఎండగొట్టి దమ్గొట్టి పురుగొట్టి పొత్తే లంచ కొడుకు ఎవరాలు.
ఎవలాళ్ళు?
నేను పోయేస్తా
నాకు ఒక్కదానికి పోవాలంటే భయం అవుతుంది, మన ఇద్దరం పోదాం పా.
పా బిడ్డ పా పోదాం.
అగో పోదామనుకోని ఇద్దరు తల్లి బిడ్డలైనా గాని ఎట్లా బయలుపోతున్నారు?
నవ్వుతారా?
నర్సబెల్లే గండిలోన గంగరాజు ఆడనేమలి ఆడలాకు ఆడనేమలి ఆడలాక గంగరాని మొగనేమలి మోసపోయే గంగరాని ఇద్దరాము మూడు గంగరాని ఒంటివారు కొడుకురాము గంగరాని ఇద్దరిది కంటి నీరు గంగరాని ఒంటివారు కుండ నిండా గంగరాని నర్సబెల్లే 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 కంటిలోన గంగరాజు ఆడనేమలి ఆడలాక గంగరాని
మగ పెట్టు జిట్టు దాకది.
ఇద్దరిది కంటి నీరు గంగరాని ఒంటివారు కుండ నిండా గంగదారి.
ఇద్దరి కంద నిండా గంగదారి వచ్చివాడు గుంట నిండా గంగదారి.
వద్దువాడు కుండ వెనక గంగదారి ఇంటి విరుసా
వచ్చివాడు గుంట వెనక గంగదారి ఇంటి వెనుక సందవట్ట గంగదారి.
ఇంటి విరుసా సన్నవట్ట గంగదారి ఇద్దరికి తలంబ్రాల గంగదారి.
ఇంటి సందవట్ట గంగదారి ఇద్దరికి తలంబ్రాల గంగదారి.
అయ్యో
ఎవరు?
ఆవురా ఆవురా.
యూట్యూబ్
పాతకుండలా పాచవల గంగదారి పట్టుపోయే కాలవచ్చ గంగదారి.
వాళ్ళేనేది.
పదకొండరా పాచమల గంగదారి పట్టుకోయే కాలవట్ట గంగదారి.
అయ్యవా
అంగమే అంగమే
అంగా
అందుకనే మాయవ్వరు రాకే ముసల్దానమైన. ఇక మాయవ్వరు రాకే మాయవ్వరు రాకే అంటే పైసలు అవ్వతలకి వస్తావు.
అబ్బ బిడ్డో,
అయ్యో
నీ భాష బిడ్డో, నిన్ను ఆడిన వాటి కన్నా
ఏయ్ ఆడిడ వరకు అంటారు ఎక్కడన్నా కాదానే.
నీకు నిశ్చంతరమైందా? ఒక్క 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 బిడ్డ వాని నేను ఆడిన ఆడిన వాటి కన్నా
అరే మళ్ళా గట్టిన అంటే
కాబట్టి నేను కుండెల బొత్తతో ఉన్నప్పుడు మా వాళ్ళు అంబులెన్స్కు ఫోన్ చేస్తే కయ్యో కుయ్యో అత్తన పోతాన, కయ్యో కుయ్యో అత్తన పోతాన అనుకుంటా అంబులెన్స్ లో వందనా
ఆ
ఆడవన్నావు
అలకలు తీసుకుపోయి అటువంటి ఆపరేషన్ థియేటర్లో వండేసిర్రా,
ఆ
ఆడవన్నావు
ఆడ వందనా.
ఆ
మళ్ళా ఆయన ఉట్టిగా తీసుకొచ్చి బెడ్ మీద వేసిర్రా, ఆడ వందనా.
ఆ ఆ
మళ్ళా చిటికాడ ఈ మంచం వేసిర్రా, ఈడ వందనా.
ఆ ఆ.
ఎన్ని దిక్కుల వంద?
ఓ ఆరు దిక్కుల వన్నావు.
అగో ఆడ ఈడ ఆడ ఈడ వంటి కన్నా.
ఆగో ఇక్కడ బావి కాడ ఉన్నారే. ఆగో బావి కాడ ఉన్నారు వాళ్ళు. ఆగో ఈ చెట్టు కింద ఎవరో ఉన్నారేమే.
మంక నా చేసిన.